ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri municipality కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో 14వ వార్డులో నెలకొన్న పలు రకాలైన సమస్యలపై వినతి పత్రం కౌన్సిల్ హాల్లో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు 14వ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య అందజేశారు.
రామ్ కుమార్ కూడా చేసినాను. ఎందుకంటే ఎన్ని ఏం చేసినా కూడా అమౌంట్ లేదు మున్సిపాలిటీకి. ఎందుకంటే ఆక్రమణలు ఎన్నో ఉన్నాయి. మన వెంకటగిరిలో ఉన్న ఆక్రమణలు ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ఏడా ఉన్నారు ఉన్నాయి. ప్రతి ఒక్క బిల్డింగ్ ఒక అంతస్తుకి మాత్రం పర్మిషన్ తీసుకుంటారు. మూడు అంతస్తులు బిల్డింగ్ కట్టుకుంటారు. ఒక అంతస్తుకే మనం ఇంటి పని వేస్తున్నాం, రెండు అంతస్తులకి వేయము. కాబట్టి ఈ విధంగా వచ్చే మనం కూడా డెవలప్మెంట్ చేసుకోవాలి. వెంకటగిరి మున్సిపాలిటీని ఆదాయం వచ్చే దాని స్థితిలో మనం నేర్చు చేసుకోవాలి. ఎందుకంటే మన దీనికి ఏంటంటే టౌన్ ప్లానింగ్ ఎవరు లేరు, అకౌంటెంట్ లేరు. అసలు అకౌంటెంట్ అంటే ఈ రోజు చేపిస్తాడు, ఆయన రోజు, ఆ విధంగా గందరగోళం కూడా అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఆర్థిక ఇబ్బందుల కారణాలు కూడా ఇదేనమాట. ఎందుకంటే సరైన విధానం బడ్జెట్ సమావేశం జరుగుతుంది. బడ్జెట్ సమావేశం జరిగినప్పుడు ఏం చేయాలా? చైర్మన్ గారు చేసినప్పుడు ఎంపీకి కొంత, కలెక్టర్ గారు కొంత, మున్సిపల్ శాఖ మంత్రి కొంత, మన ముఖ్యమంత్రి కొంత, వాళ్ళ దగ్గర కొన్ని 4 సార్లు 5 సార్లు తిరిగి మనం అమౌంట్ తెచ్చుకోవాలి. మనకు తెచ్చి రోడ్డు మనం తిరగాల. 10 సార్లు తిరిగితే ఎంత మంది వాళ్ళు దయవుంచి 1 లక్ష అడిగినా 50,000 ఇస్తారు. ఆ విధంగా డెవలప్మెంట్ చేసుకొని మనం మున్సిపాలిటీ చేసుకునే అవకాశం ఉన్నది అనమాట. మనం గమ్మున ఉంటే ఏం లేదా, 3 సంవత్సరాలు ఇదే విధి. నేను అర్జీ లేను, బుట్టలు చేయను, ఇదే పని. కానీ అభివృద్ధి జరిగిందే లేదు. నా వార్డు అంతా కూడా జరిగి 20 లక్షలు ఇచ్చింది. నేను అభివృద్ధి ఏం చేయగలుగుతాను? నేనేం పోతా, ప్రతి సోమవారం కూడా పోతా, అర్జీలు తీసుకుంటాను, నా వల్ల అయినది వాళ్ళు పంపిస్తాను. ఇప్పుడు కూడా పోతున్నా. ఇప్పుడు మన ట్రాక్టర్ గురించి చెప్పినారు. 70 సంవత్సరాలు ముసలివాడికి ఎంత పెట్టినా కూడా ముసలివాడే కదా. ట్రాక్టర్కి ఎంత పెట్టుబడి పెట్టినా కూడా ప్రయోజనం లేదు. దానికి బదులు ట్రాక్టర్ అద్దె ట్రాక్టర్ వచ్చేస్తుంది. ఈ రిపేర్ పెట్టి రిపేర్ పెట్టే దానికి అద్దె ట్రాక్టర్ వచ్చేస్తుంది, అది చేసుకోవచ్చు. అదేవిధంగా మన మున్సిపాలిటీలో కొంతమంది వర్కర్లు ఉన్నారు, పని చేయకుండా ఇంటికాడ జీతాలు తీసుకుంటారు. సార్ శాంతేశ్వర సార్, మీరు
113 మంది సార్ మొత్తం.
111 మంది ఉన్నారు.
ఆప్కాస్ వాళ్ళు కానీ, అడిషనల్ వర్కర్లు కానీ, పర్మనెంట్ వాళ్ళు కానీ మొత్తం అందరం కలిపి 113 మంది.
మన బళ్ళు ఎన్ని తిరుగుతున్నాయా?
5, 4 ట్రాక్టర్లు, ఒక కంపాక్టర్.
డ్రైవర్లు ఎంతమంది ఉన్నారా?
11 మంది డ్రైవర్లు. ఇప్పుడు 12, 13 మంది డ్రైవర్లు.
మరి 5 మంది పోతే మిగతా వాళ్ళు ఏం చేస్తుంటారు? ఖాళీగా ఉంటారా?
ఒక ముగ్గురు డ్రైవర్లు మాత్రం మధ్యాహ్నం నుంచి మరలా ఎక్కిస్తున్నారు నలుగురిని.
వాళ్ళు రెండు పూటలు ఎందుకు పోతారు వాళ్ళు?
రెండు ఉదయం సార్.
కొన్ని మిగతా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఖాళీగా ఉంటారు.
పొద్దున జీత డ్యూటీకి రాకనే జీతాలు తీసుకునే ఉంటారు. అదే అకౌంటెంట్ తయారు చేస్తారా, వాళ్ళు వచ్చేట్టుగా నువ్వు సర్టిఫికేట్ ఇస్తున్నావా లేదా?
డ్యూటీకి వచ్చిన వాళ్ళకే నేను జీతం రాస్తాను సార్ నేను.
మిగతా కొంచెం రాకనే జీతాలు తీసుకుంటారు కొంతమంది.
లేదు సార్, నేనైతే ఎవరైతే డ్యూటీకి వస్తారో వారికే జీతం రాస్తానో. నేను జీతాలు ఎవిడెన్స్ రాసింది కూడా మీకు ఇమ్మంటే మీకు ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు.
అది ఇంకోటి సార్, ఇది కూడా 50,000 తెస్తే ప్రతి ఒక్కటి టెండర్ పెట్టి నామినేషన్ వరకు నామినేషన్ వరకు ఈ విధంగా మున్సిపాలిటీ నాశనం అయిపోయింది.
ఏనా?
ఈ 3 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయింది. ఏంటంటే నీకు నచ్చిన మనిషికి నామినేషన్ వరకు ముందు వస్తూ ముందు వస్తూ ముందు వస్తూ ఈ విధంగా ఇచ్చేసి మున్సిపాలిటీ మొత్తం కూడా ఇదే విధంగా అయిందనమాట.
నేను వచ్చిన కాడ నుంచి ఏ వర్క్ అయినా బై పేపర్కి ఈ ఆఫీస్ ఈ ప్రొక్యూర్మెంట్ లో ఆ విధంగా ఇస్తున్నాను. యాజ్ పర్ టెండర్ ప్రాసెస్ పెట్టాము. ప్రతి ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టాము, టెండర్ ప్రాసెస్, ఈ ప్రొక్యూర్మెంట్, పేపరు, ఇంకో క్లోరిన్ తెప్పించాము, పేపరు, ఈ ప్రొక్యూర్మెంట్, టెండర్ బాక్స్ ఆల్ మూడు ఉంటాయి. గతంలో మాకు తెలియదు, మేము వచ్చిన కాడ నుంచి ఒక్క పని కూడా చేయలేదు. అలా
అందుకనే వచ్చి
ఇచ్చారు, మేము ఇచ్చారు, మేము ఆమె చేయలేదు ఏది.
ఇచ్చాను. కాబట్టి ఇదే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఇదే విధంగా చేయాలి. ఇంకోటి సార్, ఇంకేమనుకో చిన్న విషయం, మేమందరం కౌన్సిలర్లే కదా, కౌన్సిలర్ అవునా కదా, చైర్మన్ కౌన్సిలర్ కదా. మొన్న ఒకటే తేదీ 7,000 పింఛను చూడు, మమ్మల్ని కూడా ఒకసారి పిలవచ్చు కదా, మమ్మల్ని ఒక్క మాట అయినా మాకు చెప్పాలి కదా. మీరు ఒక అధికారిగా మమ్మల్ని ఒక్క మాట పిలవ, చైర్మన్ కానీ ఆ వార్డులో కౌన్సిలర్ ఒక్క మాట మాకు పిలవాలి కదా, మాకు కూడా గౌరవ మర్యాద ఉంటుంది కదా.
ఏమి
ఎవరికి లేదు సార్,
7,000 అనే కాదు, పెన్షన్ ఇచ్చేటప్పుడు ప్రతి
మేము కూడా గౌరవ మర్యాద ఉంటుంది కదా సార్. పిలిస్తాను మేము కూడా పిలిస్తే వాళ్ళు ఇప్పుడు మీరైనా మేము ఇబ్బంది లేదు, మిమ్మల్ని ప్రజలే ఎన్నుకున్నారు, మమ్మల్ని ప్రజలే ఎన్నుకున్నారు, ఇద్దరు ప్రజలే ఎన్నుకున్నారు, ఇబ్బంది ఏం లేదు సార్. సభాముఖంగా ఏదైనా చిన్న తప్పులు క్షమించి ఏమనుకోబాకండి అడిగిన దానికి. సరే సార్.